ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలములో పాల్గొనుట ద్వారా శిలువ వాక్య వాగ్దానం ఇచ్చిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ ఎప్రిల్ 8వ తేదీ 2025 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం నిర్గమకాండం 13వ అధ్యాయం 13వ వచనం. ప్రతి గాడిద తొలి పిల్లను వెలయిచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు సిలువకు వెళ్లే ముందు రోజులలో యెరూషలేము పోవుచున్నామని శిష్యులకు చెప్పిన తర్వాత ఆయన కట్టబడిన గొర్రె పిల్లని విప్పి దానిపై కూర్చుని పట్టణంలో ఊరేగింపుగా వస్తున్న యేసయ్యకు ఆయన చేసిన అద్భుతాలు చూసిన ప్రజలు దేవుని పేరిట వచ్చువాడు స్తుతింపబడును గాక, ఆమెన్ అని ఓసన్నా ఓసన్నా జయ జయ గీతములతో వెంటరాగా ఆ పట్టణములో వస్తున్న దారిలో బట్టలు వేసి మట్టలు ఎత్తి ఊరేగించిరి. ఇక్కడ గాడిద పిల్ల మనమైతే గొర్రె పిల్ల యేసుక్రీస్తుకు సాదృశ్యమై ఉన్నాం. గాడిదగా పాపములతో కట్టబడిన మన పాప సంకెళ్ళు తెంపి సైతాను బంధకాల నుంచి విడుదల దయచేయుటకు గొర్రె పిల్లగా మనకు బదులుగా తనను ప్రతిష్ఠించుకొనెను. గాడిద పిల్ల అయిన మనకు మారుగా యేసుక్రీస్తు గొర్రె పిల్లగా తానును అర్పించుకొనెను. తన వీపు దున్ని వారికి వీపును అప్పగించెను. కొరడా దెబ్బలు భరించెను. భారమైన సిలువను మోసెను. తండ్రి చిత్తం చొప్పున సిలువపై ఎక్కెను. రక్తదారులు కాలువలు కారణంతగా మనల్ని వెల ఇచ్చి విడిపించెను. కావున ప్రాణనాథుడైన యేసుక్రీస్తు క్రయధనముగా రక్తమిచ్చుకున్న ఆయన త్యాగమును జ్ఞాపకం చేసుకుంటూ శిలువ శ్రమల ధ్యానములలో ధ్యాన స్థితిలో కొనసాగగల ధన్యతను దేవాది దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు.
ఆకాశము ఈ భూమి గతించిన నీ మాటలు గతించవయ్యా. శాశ్వతమైన నీ రాజ్యములో మమ్మల్ని అందరినీ చేర్చేసాయి. నీ యొక్క రక్తముతో మమ్మల్ని కడుగయ్యా, మమ్మల్ని శుద్ధీకరించు. Thank you Jesus, hallelujah.
ఆకాశము ఈ భూమియు గతించిన గతించవు నీ మాటలు. ఆకాశము ఈ భూమియు గతించిన గతించవు నీ మాటలు. శాశ్వతమైనది నీ రాజ్యము, శాశ్వతమైనది నీ రాజ్యము. ఆ రాజ్యములో నన్ను చేర్చుమయ్యా యేసయ్యా. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా.